శ్రీవాద్రేణమ సద్గురు జ్యోతిషాలయం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ నెల గోచార గ్రహ స్థితులు ఆ రాసులన్నీ కూడా ఎలా గమనం ఎలా అవుతున్నాయి వాటి యొక్క స్థానాలు ఎలా ఉన్నాయి అని చూస్తే ముందుగా రవి ఆగస్టు పద్దెనిమిది వరకు కర్కాటకంలో ఉంటారు తర్వాత సింహంలో ప్రవేశిస్తున్నారు చంద్రుడు తులారాశి నుండి పన్నెండు గ్రహాలు తిరుగుతారు అంగారకుడు కుజుడు ఈ నెలంతా కన్యా రాశిలోనే ఉంటారు బుధుడు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశిస్తున్నారు గురు భగవానుడు మిథున రాశిలో ఉంటున్నారు శుక్రగ్రహం ఈ నెల పంతొమ్మిది వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు శనీశ్వరుడు ఈ నెల మొత్తం మీనరాశిలోనే ఉంటాడు వక్రశని రాహు ఈ నెల అంతా కుంభరాశిలోనే ఉంటారు కేతు గ్రహం ఈ నెల అంతా సింహరాశిలోనే ఉంటారు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఏ స్థానంలో ఉందో దాన్ని బట్టే పన్నెండు రాసుల యొక్క వారి వారి యొక్క గోచారాన్ని బట్టి ఫలితాలనేది ఉంటుంది నమస్కారం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదముడు రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ ఆగస్టు నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనంటే ఈ నెల కాస్త సమయాన్ని చక్కగా నిర్వర్తించుకోవాలి మీరు అలాగే మీ యొక్క దినచర్యను సానుకూలంగా మార్చుకోవడానికి చాలా చాలా ప్రయత్నం చేయాలి మీ లక్ష్యం నుండి తప్పుకోకండి మీ ఆదాయానికి తగ్గట్టు ఖర్చు కూడా ఉంటుంది మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదురు చూసుకుంటారు కాస్త జాగ్రత్త పడాలి కొంచెం నియంత్రణ ఉండాలి వ్యాపారంలో ఏదైనా పథకంలో డబ్బు పెట్టేటప్పుడు చాలా మీ యొక్క శ్రేయ విలాషను తెలుసుకోండి ఒకసారి రెండుసారి ఆలోచించి పెట్టుబడి పెట్టండి మీ ఆలోచన ఫలించి లాభాలు పంట పండే అవకాశాలు అద్భుతంగా ఉంది మంచి నిలబెట్టుకోండి ఉద్యోగస్తులకి అనేక సానుకూలతలు ఉన్నాయి అధికారుల నుంచి మంచి బాధ్యతలు ఇస్తారు కొన్ని సమస్యలు వ్యవహారాలు అన్ని పట్టుదలతో పూర్తి చేస్తారు అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు ఏది చేయకండి ఎందుకంటే అలా ఏమైనా చేస్తే మీ ఉద్యోగమే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతంగా ఉంటుంది నిరుద్యోగులకి మంచి సంస్థల్లో నుండి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఈ నెల కొంచెం బాగుంటుంది చెప్పచ్చు డాక్టర్స్ లాయర్స్ వంటి సర్వీస్ సెక్టార్ లో ఉన్నటువంటి వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ లేదా మిలిటరీ సెక్టార్స్ బ్యాంకర్స్ వీళ్ళందరికీ కూడాను మంచి అంచనాలు మించి మీకు పదవి దొరుకుతుంది మర్యాద దొరుకుతుంది నెల మధ్యలో సన్నిహితులు లేదా బంధువుల సహాయంతో కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులు సాధిస్తారు మీకు తల్లిదండ్రులు పూర్తిగా ఆశీర్వాదం ఉంటుంది ప్రేమ వ్యవహారంలో కాస్త జాగ్రత్తగా ఉండి మీ యొక్క సంబంధంలో ఎవరైనా చీలిక సృష్టించే అవకాశాలు ఉన్నాయి పరస్పర సంభాషణ ద్వారా అపార్థాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి భార్య భర్తల మధ్య సఖ్యత కాస్త మాస్త ద్వితీయంలో లోపం కనబడుతుంది కూర్చొని మాట్లాడుకొని చదువుకోండి ముఖ్యమైన విషయాల్లో ఆచి తువూచి వ్యవహరించండి ఆదాయానికి ఆరోగ్యానికి ఏ ఇబ్బంది లేదు పిల్లలు మంచి అద్భుతమైనటువంటి మీరు కోరుకునే యూనివర్సిటీలో లేదా మీరు కోరుకున్న విద్యా సంస్థలో చదువుకునే అవకాశం ఉంది విద్య నేర్చిన తర్వాత మీకు క్యాంపస్ సెలక్షన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ మీ యొక్క పత్రాలు డాక్యుమెంట్స్ రెన్యువల్ చేయడం అవన్నీ జాప్యం చేయకండి కరెక్ట్గా చూసుకోండి వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి నూతన వధువురులకి మీ ఇంట్లో పెళ్లి బాజా మోగే సమయం ఆసన్నం అయిపోయింది చుట్టుపక్కల వారితో ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా అభ్యంతరాలు లేకుండా చూసుకోండి షేర్ మార్కెట్ సిక్స్టీ ఫార్టీగా ఉంది వ్యవసాయదారులకి సంపన్నమైన నెల అని కూడా చెప్పచ్చు మీడియా రంగం వారికి అద్భుతమైనటువంటి నెల ఐటీ రంగం వారు సాఫ్ట్వేర్ రంగం వారికి సిక్స్టీ ఫార్టీగా ఉంది రాజకీయ నాయకులకి కాస్త జాగ్రత్త ప్రజాక్షేత్రంలో వెళ్ళినప్పుడు చంద్రాష్టమం ఆగస్టు ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల ఉదయం నుండి ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఎనిమిది గంటల పదకొండు నిమిషాల రాత్రి వరకు చంద్రాస్తం ఉంటుంది ఈ రెండున్నర రోజులు ఆచితూచి వ్యవహరించండి అదృష్ట సంఖ్య మూడు బుధవారం మీకు చాలా కలిసి వస్తుంది ఈశాన్య దిశ ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది మీ యొక్క ఇష్టమైనటువంటి దైవం శ్రీరామ రక్ష స్తోత్రించండి అతి మైనటువంటి యొక్క పవర్ఫుల్ కరుంగాలి మాలను ధరించండి అన్ని గ్రహ దోషాలు తొలగి ఆనందంగా ఉంటారు జనవశీకరణతో ఉంటారు ఏ విధమైన నెగిటివ్స్ ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కింద కనబడుతున్నటువంటి మా యొక్క నంబర్ కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి ఇంకను మీ యొక్క ఇష్టదైవం కులదైవం దగ్గరికి వెళ్ళి మీ వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి విజయవస్థు ఎస్ఆర్కే డైరీ వారి తాజా పన్నీర్ डाबा स्टाइल रुचिलनु मनिंक्लोने आस्वादिद्दाम एसआरके पनीर तो एसआरके मिल्क एंड मिल्क प्रोडक्ट्स